దీన్ని ఎలా యూజ్ చేయాలో నేను చూపిస్తా. హాయ్ అండి, ఈరోజు నేను కొత్త టిప్ తీసుకొస్తాను. దీన్ని ఇట్లా తీసిన, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఇది చాలా ఉపయోగపడుతుంది. స్విచ్ బోర్డులు ఉంటాయి కదా, ఇలా మనము ఫెవిక్విక్ పెట్టి అతికించుకోవాలి. పిల్లలు, చిన్నపిల్లలు చేతులు పెట్టకుండా సేఫ్టీగా ఉంటుంది. తల్లిదండ్రులు ఎప్పుడు ఇంట్లోనే లేకుంటారు కదా, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. ఇది చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టైం ఇలాంటివి పడేసేటప్పుడు ఒకసారి ఆలోచించండి. మీకు యూజ్ అయితేనే పెట్టుకోండి, అవసరం లేదనుకుంటే వాడేసుకోవచ్చు. ఇట్లా ఛార్జింగ్ కావాలన్నప్పుడు ఇట్లా పెట్టుకోవచ్చు, తర్వాత మూసి పెట్టవచ్చు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.